నమస్తే సార్. ప్రస్తుతం తునిలో ఉన్నాము. తుని మొత్తం కూడా రాజకీయంగా హీటెక్కుతుంది. ఏదైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించినటువంటి ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం కర్ణాటక రాజకీయాలని తలపించే విధంగా కూడా కౌన్సిలర్లందరినీ కూడా ఈ బస్సులో తరలించేందుకు బస్సును కూడా సిద్ధం చేశారు. అయితే టీడీపీ శ్రేణులు మాత్రం బస్సును అడ్డుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వైసీపీ శ్రేణులంతా కూడా ఈ బస్సులోనే ఆ కౌన్సిలర్లని తీసుకెళ్లాలని పట్టుబట్టినప్పటికీ కూడా టీడీపీ శ్రేణులు ఈ బస్సు కుదరదంటూ కూడా అడ్డుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే 17 మంది కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ ఇంట్లోనే దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం టీడీపీ శ్రేణులకు సంబంధించి ప్రత్యేకంగా వాళ్లే కౌన్సిలర్లు రావాలనేది నినాదం చెప్తున్నారు. ప్రస్తుతం బస్సును నిలిపేసిన దృశ్యాలు, డ్రైవర్ని కూడా ఎక్కడికక్కడ నిలువరిస్తున్నారు. కౌన్సిలర్లంతా కూడా ఈ బస్సులోనే ఎక్కేందుకు ప్రత్యేకంగా వైసీపీ ఇక్కడికి తీసుకొచ్చినప్పటికీ స్థానికంగా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ 17 మంది కౌన్సిలర్లకు సంబంధించి ఈ బస్సుని ప్రైవేట్ పరంగా ఏర్పాటు చేసినప్పటికీ టీడీపీ శ్రేణులు దీన్ని అడ్డుకున్న దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. 17 మంది కౌన్సిలర్లని కూడా ఈ బస్సులో ఎక్కించేందుకు కర్ణాటకలో నుంచి హైదరాబాద్ ఒకసారి ఏదైతే రాజకీయ నేతలు తీసుకొచ్చే విధంగా ఉందో ఈ బస్సును ఏర్పాటు చేసిన దృశ్యాలు ఇవి. ఒకసారి మొత్తం కూడా చూడొచ్చు. బయట టీడీపీ శ్రేణులు బస్సును బలవంతంగా అడ్డుకున్న దృశ్యాలు చూడొచ్చు. నినాదాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఇక్కడ ఘర్షణ వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. బస్సుకి అడ్డంగా శ్రేణులంతా వచ్చారు. ప్రస్తుతం తుని రాజకీయంగా హీటెక్కింది. పోలీసులు చేరుకున్నారు. బస్సును కూడా ఏర్పాటు చేశారు. కౌన్సిలర్లందరినీ కూడా తరలించే విధంగా కూడా సిద్ధం చేసినప్పటికీ టీడీపీ శ్రేణులు వచ్చారు. అరే ఏం జరుగుతుంది ఏమన్నారు? బస్సును ఎవరు ఏర్పాటు చేశారు
ప్రజలు ఇక్కడ రౌడీలు తోలేసి మనుషులు కొట్టించడానికి తీసుకొచ్చాడు దాడిశెట్టి రాజా.
అంటే కౌన్సిలర్లు ఇందులో తీసుకొస్తానంటున్నారా?
లేరండి.
వస్తుంది?
కౌన్సిల్ పక్క సందులో
కౌన్సిలర్ లేకుండా
తీసుకురావడానికి ఏర్పాటు చేశారా?
కాదండి, ఇది బయట జనాలు తీసుకొచ్చారు.
కాదండి, బయట జనాలు తీసుకురాడండి. బయట జనాలు రౌడీలు తీసుకొచ్చారు, రౌడీలు తీసుకొచ్చారండి.
బయట నుంచి రౌడీలు తీసుకొచ్చారు రాజాగారు, దాడిశెట్టి రాజా గారు.
రౌడీలు తీసుకొస్తున్నారు.
రానాకి ఎవడిచ్చారు ఆర్డర్? ఎవడిచ్చారు నీ బస్సు ఇక్కడ రానాకి?
ఏం చెప్తే పోలీసులు ఏం చెప్తున్నారు అంటే కౌన్సిలర్లు బయటకు రావడానికి బస్సును ఏర్పాటు చేస్తున్నారు.
ఆ ప్రైవేట్ బస్సు ఈ 144 ఉండేటప్పుడు లోపలికి ఎవరు అనుమతి ఇచ్చారు? ప్రైవేట్ బస్సుకి ఎవడిచ్చాడండి?
ఇదే ప్రస్తుతం శ్రేణులంతా కూడా చేరుకున్నారు. ఈ బస్సులో బయట జనాల్ని తీసుకొచ్చేందుకే ఈ బస్సును ఏర్పాటు చేశారనేది టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. కావాలని ఇక్కడ రౌడీజం దౌర్జన్యం చేయడానికి ఈ రకమైనటువంటి రాజకీయం చేయడం కరెక్ట్గా అనేది టీడీపీ శ్రేణులు చెప్తుంటే బస్సుని నిలువరింపజేశారు. ఏదన్నా ఉంటే అంటే 144 సెక్షన్ ఉన్నప్పటికీ కూడా ఈ బస్సుని నేరుగా లోపలికి ఎందుకు పంపించారు అనేది ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. సవ్యంగా జరగాల్సినటువంటి వైస్ చైర్మన్ కౌన్సిల్ ఎన్నికకు సంబంధించి పెద్ద ఎత్తున 2 రోజుల నుంచి కొనసాగుతున్నప్పటికీ అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎన్నిక కొనసాగుతుందా ఈ రోజు కూడా లేదా?
కొనసాగుతుందండి, కొనసాగుతుంది. దాడిశెట్టి రాజా రౌడీలు తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టిస్తున్నాడు.
ఏంటి కౌన్సిల్స్ సందులో ఉన్నారండి, పక్క సందులో ఉన్నారు.
తుల్లో మన తుల్లో కౌన్సిలర్స్ అల్లర్లు సృష్టిస్తున్నాడండి.
ఆ సందులోకి బస్సులు కానీ ఏమి వెళ్ళవు.
బస్సులు కానీ ఏమి వెళ్ళవండి,
కావాలంటే మీరు చూసుకోవచ్చు, పక్క సందు అది 18 ఫీట్ రోడ్డు. చిన్న రోడ్లకి ఇంత పెద్ద బస్సు వెళ్తుంది. వెళ్తే మీరు చూడండి మీడియా పరంగా.
వెళ్దండి. ఈ బస్సు మీద రౌడీలు తీసుకొచ్చి.
ఇక లేదంటే
సమయం దగ్గర పడుతుంది, మరి ఎన్నికకి బయటకు వస్తారంటారా కౌన్సిలర్లు?
ఎందుకంటే దగ్గరలోనే ఉన్నారు కౌన్సిలర్లు, దగ్గరలోనే ఉన్నారు, మున్సిపల్ ఆఫీస్కి దగ్గరలోనే ఉన్నారు.
అవునండి, అది వాళ్ళ ఇష్టం.
వాళ్ళకి ఎందుకు భయం? పోలీస్ ప్రొటెక్షన్ ఉంది. పోలీస్ ప్రొటెక్షన్ ప్రకారంగా వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి
ఎందుకు రావట్లేదంటారంటే 17 మందిలో టీడీపీకి ఒక 5-6 సపోర్ట్గా ఉన్నారని ఎందుకు రావట్లేదు?
సపోర్ట్ చేసి టీడీపీ పక్కన చేతులు ఎత్తుతారన్న ఉద్దేశంతో, వాళ్ళు ఓడిపోతారన్న ఉద్దేశంతో 3 రోజుల బట్టి నుంచి కూడా కిడ్నాప్ చేసి అదే ఇంట్లో దాయడం జరిగింది. సుమారు అక్కడ ఆ ఇంటి దగ్గర నుంచి మున్సిపల్ ఆఫీస్కి ఎంతో కాదు 10 మీటర్ల దూరం. ఈ 10 మీటర్ల దూరానికి బస్సులు ఎందుకు, ఇంకా విమానాలు ఎందుకు, ఎందుకు అవసరం ఏముంది? వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళని వదిలేసి, వాళ్ళు ఓటేయడానికి వెళ్తారు కదా. ఆ దానికి 3 రోజులు ఈ రాద్ధాంతం ఎందుకు, ఈ అల్లర్లు ఎందుకు? ఇదంతా కూడా వైసీపీ పార్టీ చేస్తున్న దౌర్జన్యాలు.
మున్సిపల్ ఎన్నికకు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ కూడా కౌన్సిలర్ని నిర్బంధించి ఈ రకంగా సందుల్లోకి బస్సులు తీసుకెళ్లేంత వెసులుబాటు లేకపోయినా దౌర్జన్యం చేస్తున్నారు అనేది టీడీపీ వెర్షన్. చూడాలి మరి కాసేపట్లో ఎన్నిక జరుగుతుందా, లేదంటే ఈ బస్సులోనే వైసీపీ శ్రేణులు కౌన్సిలర్లను తీసుకొస్తారా? అంటే కౌన్సిలర్లు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా అంటే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కౌన్సిలర్లు టీడీపీకి ఎక్కడ సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతోనే నిర్బంధించి కిడ్నాప్ చేశారనేది టీడీపీ వెర్షన్. ఇది తునిలో రాజకీయ పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Tuni నియోజకవర్గం నుంచి.